అదేవిధంగా నూతన ఆర్టిస్టు రాజ్ కుమారు, అలాగే మన సినిమాల ఒక సినిమాలో ఉన్న అమ్మ. మేము ప్రజెంట్లీ నార్లాపూర్లో ఈ సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసినాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానళ్ళు ఉన్నాయి. కొత్త వారు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నమస్తే అందరికీ.
నమస్తే.
మొత్తానికి చాలా కష్టపడి సినిమా అంటే షార్ట్ ఫిల్మ్ పూర్తి చేసుకున్నాం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి బతుకమ్మ పండగకి పుట్టింటికి పోనీయ పోనివ్వను అనే ఒక చిన్న కామెడీ సినిమా. ఇది కంప్లీట్ కామెడీ ఉంటుంది. ఈ కామెడీ సినిమాను మేము ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ చేసి దాదాపు ఐదున్నర కావస్తుంది. ఏకధాటిగా షూటింగ్ చేసి కంప్లీట్ చేసినాం. ఇందులో నాకు బాగా సహకరించిన రోజా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా నూతన ఆర్టిస్టు రాజ్ కుమారు, అలాగే మన సినిమాల ఒక సినిమాలో ఉన్న అమ్మ. మేము ప్రజెంట్లీ నార్లాపూర్లో ఈ సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసినాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానళ్ళు ఉన్నాయి. కొత్త వారు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను సంప్రదించండి. యూట్యూబ్లో డైరెక్ట్ కామెంట్ రాయండి, నేను మీకు టచ్లో ఉంటా. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్లో మేడం గారికి ఏమనిపించింది, ఆమె ఏం చెప్తుందో ఆమె మాటలల్లో మనం విందాం. మేడం, రోజా మేడం, యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి. కదలగా నన్ను కదలక అట్నే ఉండు.
Okay okay.
ఏమున్నది ఎప్పుడు చెప్పేదే, మా కష్టాన్ని అయితే మీరు ఎప్పటికీ ఇది చేయకండి. మేము ఎంత కష్టపడి ఇది చేస్తున్నాం అనేది మీ లైక్ల వల్లనే మాకు తెలుస్తుంది. మేము ఈ ఎండకు ఎంత ఇబ్బంది పడ్డా కూడా మీకోసమే మేము చేస్తున్నాం. మేము చేసిన ఈ ఈ షార్ట్ ఫిలింను కొంచెం మీరు మమ్మల్ని దయచేసి అందరూ షేర్ కొట్టండి, లైకులు కొట్టండి. మాకు సపోర్టింగ్గా అమ్మ కూడా మాకు బాగా హెల్ప్ చేసింది. చాలా thanks అమ్మ.
అమ్మ, నువ్వేమైనా చెప్తావా?
కాసిపేట
నేనేం చెప్పకూడదు, నాకు రాదు, నాకు నాకు రాదు ఆ మాటలు.
ఏదైనా చెప్పు ప్రేక్షకులకు. అందరికి నమస్తే అను కనీసం.
అందరికీ నమస్తే.
Very good.
లైకులు కొట్టు అను, మా సినిమాకి లైకులు కొట్టు అను.
ఏదో కూడా చెప్పు.
అందరికీ మా సినిమాకు లైకులు కొట్టు.
అయ్యో కొత్తగా వచ్చిండు మనోడు. ఎక్కడుంటే?
ఆర్కేపీలు ఉంటా, వీధులు ఉంటా నేను, kasipeta swamy అని చెప్పి
నేను kasipeta swamy, నా ఛానల్ పనిచేయడానికి వచ్చినావు.
ఛానల్ పనిచేస్తానికి వచ్చాను నేను. ఈ షార్ట్ ఫిలిం చాలా క్లిక్ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఫస్ట్ టైం కదా నీకు ఇది?
First time
first time అన్నాడు, అడిగిండు, కథం వచ్చేసిండు, చేసిండు.
కరెక్ట్ పది రోజులలో సినిమా రిలీజ్ అవుతుంది. ఏ విధంగా ఉంది ఏంది అనేది మీరే చూసి కామెంట్ రూపంలో రాయండి, సపోర్ట్ చేయండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అందులో సినిమాలు మాత్రమే వస్తాయి. చూసి ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా అందరికీ తెలిసినట్టు చేయండి. మీ kasipeta swamy Mandamarri. ఉంటా, బాయ్.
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 బాయ్.